పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్స్ విడుదల చేయాలని, విద్యాపరంగా సమస్యలు పరిష్కారానికి ఈరోజు హన్మకొండ కలెక్టరేట్ ఎదుట ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్ స్టాలిన్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మంద శ్రీకాంత్, జిల్లా ఉపాధ్యక్షులు బొచ్చు కళ్యాణ్, జిల్లా సహాయ కార్యదర్శి బి రెడ్డి జస్వంత్, యూనివర్సిటీ అధ్యక్షులు సాయి కోబ్లర్, ఎస్ఎఫ్ఐ జిల్లా సహాయ కార్యదర్శి అనూష, జిల్లా సహాయ కార్యదర్శి పరిమళ, అరుణ్ కుమార్, ఈశ్వర్, సన్నీ, ఇస్మాయిల్, మడికొండ ప్రశాంత్ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి మంద శ్రీకాంత్ మాట్లాడుతూ, రాష్ట్రంలో గత ప్రభుత్వం మాదిరిగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యార్థుల ఫీజులపై తీవ్ర నిర్లక్ష్యం వహిస్తుందని, ఇప్పటి వరకు కనీసం చర్చ కూడా చేయటం లేదని, పెండింగ్లో రియంబర్స్మెంట్లో స్కాలర్షిప్ విడుదల చేయకపోవటం, ప్రైవేట్ యాజమాన్యాలు విద్యార్థులు సర్టిఫికెట్ ఇవ్వటం లేదని, వారి ఉద్యోగాలు, ఇతర కోర్సులు ప్రవేశాలు పూర్తి ఫీజులు వసూలు చేస్తున్నారని, తక్షణమే ప్రభుత్వం స్పందించి ఫీజులు వసూలు చేయాలని, లేదంటే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని అన్నారు. అనంతరం ఎస్ఎఫ్ఐ జిల్లా ప్రెసిడెంట్ స్టాలిన్ మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు విద్యాశాఖ మంత్రిని నియమించకపోవటం, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెండింగ్ స్కాలర్షిప్లు మరియు ఫీజులు విడుదల చేయాలని, పెండింగ్ మెస్ కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని, తక్షణమే విద్యాశాఖ మంత్రి కేటాయించాలని, తమ గోడు చెప్పుకున్న వినే పరిస్థితిలో కాంగ్రెస్ ప్రభుత్వం లేకుండా పోయిందని, గత తొమ్మిది నెలలుగా మెస్ కాండెడ్ ఛార్జీలు విడుదల చేయలేదు, గురుకులాల్లో యూనిఫామ్లో టెక్స్ట్ బుక్కులు కూడా ఇంకా పూర్తి స్థాయిలో ఇవ్వలేదని, యూనివర్సిటీల్లో సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుల పేరుతో ఫీజులు వసూలు చేస్తున్నారని, సీజనల్ వ్యాధులు వచ్చి విద్యార్థులు వసతి గృహాలలో, గురుకులాల్లో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, తక్షణమే ఈ సమస్యలు పరిష్కారం చేయటం కోసం నిధులు విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
ఈరోజు రాష్ట్రంలో దాదాపు ఎనిమిది వేల నూట యాభై కోట్ల దాకా స్కాలర్షిప్స్ ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉంది. పేద మధ్యతరగతి కుటుంబాల విద్యార్థులు గత రెండు సంవత్సరాల నుండి పెండింగ్ బకాయిలు విడుదల కాకపోవడం తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఈ రాష్ట్ర ప్రభుత్వానికి రెండు సంవత్సరాలు చెప్పినా కూడా చీమకున్నట్టు కూడా లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని సిగ్గుందా మేము అడుగుతున్నాము. పేద విద్యార్థుల డబ్బులు మీరు ఎందుకు ఆపుతున్నారు? ఎందుకు వారి పేద విద్యార్థులు రావాల్సిన డబ్బులు మీరు ఎందుకు విడుదల చేస్తలేరు? ఎందుకు పేద విద్యార్థుల జీవితాలతోటి వారి యొక్క చదువుతోటి మీరు ఎందుకు ఆడుకుంటారు మేము హెచ్చరిస్తున్నాము. రాష్ట్రంలో నెలకొన్నటువంటి విద్యారంగ సమస్య పరిష్కరించాలి.
లేదన్న మాత్రం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని యూనివర్సిటీల్లో విద్యార్థి సంఘ నాయకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, యూనివర్సిటీలను బైకాట్ చేసి రోడ్ల మీద ధర్నాలు చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి కౌంటర్ స్టార్ట్ అయింది. వచ్చే ఎన్నికల్లో ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఇరవై శాతం కూడా ఓట్లు రావు. పాతాళాన్ని తొక్కడగా తొక్కడం ఖాయం. గత ప్రభుత్వానికంటే ఈ ప్రభుత్వమే విద్యారంగ సమస్యలను పూర్తిగా నిర్లక్ష్యం చేస్తూ ఉంది. వెంటనే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యారంగ సమస్యను పరిష్కరించాలి, లేదంటే మాత్రం పెద్ద ఎత్తున కూడా ఉద్యమం చేస్తాం. ఇప్పుడు జరిగే అసెంబ్లీ సమావేశాల్లో కూడా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడలే విద్యారంగ సమస్యలపైన. ప్రతిపక్ష నాయకులు కూడా అసెంబ్లీలో మాట్లాడలే. ఎందుకు మీరు విద్యారంగ సమస్యను పరిష్కరించడం లేదు, ఎందుకు రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రిని కేటాయించలేదు, ఎందుకు పెండింగ్లో బకాయిలు విడుదల చేయడం అని మీరు ప్రతి ఒక్కరు మాట్లాడాలి. లేదన్న మాత్రం పెద్ద ఎత్తున కూడా విద్యార్థుల తరఫున మేము పోరాటాలు చేస్తాం. మేము కూడా యూనివర్సిటీ విద్యార్థులమే, యూనివర్సిటీలో కూడా బైకాట్ చేసి ఉద్యమం ఉద్యమం చేస్తాం హెచ్చరిస్తున్నాం.
హనుమకొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ కార్యక్రమంలో కలెక్టరేట్ ముట్టడించడం జరిగింది విద్యార్థులతో కలిసి. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్ రియంబర్స్మెంట్లను వెంటనే విడుదల చేయాలని, అలాగే స్థానికంగా ఉన్నటువంటి ఎస్ఎంఎస్ హాస్టల్ అన్నిటి కూడా సొంత భవనాలు నిర్మించాలని, ఇక్కడ గురుకులాలన్నీ కూడా సమస్యల వలయంగా మారిపోయినాయి. ఏదైనా సమస్య మీకు కనపడలేదంటే గురుకులాలకు పోయి చూడండి, అక్కడ వాష్రూమ్ల పరిస్థితి చూడండి, అక్కడ ఫుడ్ పరిస్థితి చూడండి, అక్కడ రిక్రూట్మెంట్ పరిస్థితి చూడండి, యూనివర్సిటీలు గురుకులాలు ఎట్లాంటి పరిస్థితులకు నెలకొన్నాయో. మీరు అందరూ కూడా ఈ సమస్యలను పరిష్కరించాలని, కనీసం తెలంగాణ రాష్ట్రానికి ఒక విద్యాశాఖ మంత్రిని నియమించండి అయ్యా బాబు, మేము పోయి వాళ్ళకి సమస్యలు చెప్పుకుంటాం ఏమున్నాయో. ముఖ్యమంత్రి ఎట్లాగో అపాయింట్మెంట్ ఇచ్చే పరిస్థితి లేదు, హైయర్ ఎడ్యుకేషన్కి అంత డిమాండ్ లేదు, అంత మాట్లాడేంత ఆ బిల్లులు పాస్ చేసేంత తెలివి లేదు. కాబట్టి ఇప్పటికైనా సమస్యల నుంచి మేలుకొని నిద్రమత్తు నుండి దులుపుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏమన్నా విద్యారంగ సమస్యలు పరిష్కరిస్తే ఉంటుంది, లేకుంటే తప్పకుండా కూలిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.